నాకైతే మాత్రం గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. నేనైతే ఎండుమిరపకాయలు వేసి గోంగూర పచ్చడి చేశాను. ఎన్ని కూరలు ఉన్నా కానీ పచ్చడి తింటాను, అంత ఇష్టం గోంగూర పచ్చడి అంటే. ఇది నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను, చూసేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే గోంగూర తీసుకున్నానండి. ఒక కట్ట గోంగూర అయితే తీసుకొచ్చాడు మా తీసుకొచ్చాడు మా వారైతే. ఈ కట్ట గోంగూర నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను. ముందుగా ఇలా శుభ్రంగా ఒలుచుకున్న తర్వాత నీళ్ళు పోసి కడుక్కోవాలండి. కొళాయి నీళ్ళు అయితే పోసి ఇలా కలబెట్టుకోవాలి. ఎందుకంటే మన ఏర్లకుండే ఇసుకంతా ఆకు తగులుకొని ఉంటుంది కాబట్టి ఇలా కలబెట్టేసి ఒక్క రెండు నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇసుకంతా అడుక్కు తేరుకుంటుంది. ఇలా రెండు సార్లు అయితే కడుక్కోవాలండి, ఒకసారి కాదు. ఒకసారి కడుక్కుంటే పోదు ఇసుక అనేది, రెండు సార్లు కడుక్కోవాలా. కడుక్కున్న తర్వాత ఇలా ఆకంతా నీళ్ళన్నీ ఒడిపించేసి ఈ గిన్నెలో పెట్టేసుకోవాలి. చూసారు కదా అడుగుని ఎంత ఇసుక వచ్చిందో, ఎంత ఇసుక వస్తుందండి రెండు సార్లు కడుక్కున్నా కానీ. ఇది మూడోసారి కూడా కడుగుతున్నాను, చూడండి ఎంత ఇసుక వస్తుందో. ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా, ఇసుక ఏర్లతో సహా పీక్కొని వస్తారు గోంగూర కట్ట. అందుకని చెప్పేసి మనం ఒలిచేటప్పుడు కూడా గోంగూరకి అంటుకొని ఉంటుంది ఇసుక. అందుకని ఎంత నీట్గా కడుక్కుంటే అంత మనం తినేటప్పుడు నోటికి కస కస తగలకుండా ఉంటుంది. ఇలా గిన్నెలో పెట్టుకున్న తర్వాత దీంట్లో ఒక కొన్ని నీళ్ళు వస్తాయి, చూసారా? అదిగో చూపిస్తా. ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడు మనమైతే మంచి నీళ్ళు పోసుకుందాం, కావాల్సిన మంచి నీళ్ళు పోసేసి పొయ్యి మీద పెట్టేద్దాం అవసరమైన. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి గోంగూర ఉడికేదాకా ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే గోంగూర అయితే ఉడికిపోయింది, చూస్తున్నారు కదా, గోంగూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే పొయ్యి ఆపేసుకుందాము. ఇలా ఉడికించుకోవాలండి గోంగూర అయితే మాత్రం. ఇప్పుడు ఈ గోంగూరలోకి ఏమేమి కావాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మిరపకాయలు తీసుకోవాలండి. నేనైతే ఇరవై మిరపకాయలు తీసుకున్నాను. అంటే చిన్నగా ఉన్నాయి ఇలా మిరపకాయలు, ఎందుకంటే పెద్ద అయితే పదిహేను తీసుకునేదాన్ని. కొన్ని చిన్నగా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇరవై మిరపకాయలు తీసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, సగం స్పూను జీలకర్ర. ఇవే జీలకర్ర, ధనియాలు, కరివేపాకు పడితేనే రుచిగా ఉంటుందండి పచ్చడి అయితే మాత్రం. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు. ఇప్పుడైతే గోంగూర ఉడికిపోయింది కదా, మనం పక్కన పెట్టేసుకుందాం గోంగూర గోంగూరని. ఈ గోంగూర చల్లారేసరికి, చల్లారేలోపు మనం మిరపకాయలు అయితే వేపుకుందాం. చూసారు కదా. ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టుకుని కొంచెం నూనె వేసుకొని ముందుగా మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు వేసుకొని మొయినమైన మంట పెట్టేసి కలదిప్పుతూ ఉండాలంటే మాడిపోకుండా వేయించుకోవాలి మిరపకాయలు. సిమ్లో పెట్టి వేయించుకున్నాం అనుకో, మాడిపోకుండా మనకి ఎంత వేగాలో అంత వేగుతాయి. పెద్ద మంట పెట్టామంటే మాడిపోతాయి, వేగవు. ఇలాగ కొంచెం వేగిన తర్వాత మనం జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి.
మనం చూపించాను కదా ఇందాక జీలకర్ర ధనియాలు, అవి వేసుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు. అచ్చం మిరపకాయలు వేసుకుంటే రుచి ఉండదండి పచ్చడి. ధనియాలు, జీలకర్ర, కరివేపాకు పడితేనే పచ్చడికి రుచి అనేది వస్తుంది. ఇప్పుడు ఇవి వేగేదాకా వేయించుకొని ఆపేసుకోవడమే. ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి మాడిపోకుండా వేయించుకొని ఆపేసుకొని వేరే ప్లేట్లో తీసుకోవాలి. అంటే బాండీలోనే ఉంచితే ఏమైందంటే బాండీ వేడికి ఇంకాస్త మాడిపోతాయి. అందుకని మనం వేగినమ్మటే వేరే ప్లేట్లో తీసుకున్నామంటే మాడిపోవు. ఇప్పుడైతే మిరపకాయలు చూసారా, ఇలా వేయించుకోండి. ఇలా వేయించుకుంటే పచ్చడి రుచిగా ఉంటుంది, మాడిపోతే కాటు వాసన వస్తుంది. అందుకని ఇప్పుడైతే వేగిపోయినాయి కదా, మనం వేరే ప్లేట్లో తీసి పెట్టుకుందాం. చెప్పాను కదండి, ఇలా ప్లేట్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు గోంగూర కూడా అలాగే బౌల్లో తీసుకుందాం. ఇలా బౌల్లో తీసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం రోట్లో దంచుకుందాం. తీసుకెళ్ళి ఇవన్నీ తీసుకెళ్ళి రోట్లో దంచుకుందాం. అది కూడా ఎలా దంచాలో చూపిస్తాను. ఇప్పుడైతే మనం ముందుగా మిరపకాయలు వేసుకోవాలి రోట్లో. రుచికి సరిపడా ఉప్పు వేసి ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్నాక చూసారు కదండి, ఇలా మెత్తగా దంచుకున్నాక మనం ఉడికించుకున్న గోంగూర ఉంది కదా, అది వేసేసుకుందాం. గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే మాత్రం. అంటే మా అమ్మమ్మ చేస్తుంది ఇలాగనే, నేను అందుకని నేను ఇలానే చేస్తున్నా. ఇప్పుడైతే మనం ఇలా బాగా రుబ్బుకోవాలి. నేను దంచలేకపోయినా కానీ ఇంకా ఇది రో ఈ పచ్చడి అనేది రోట్లో చేస్తేనే బాగుంటుందని చెప్పేసి చిన్నగా దంచుతున్నానండి. ఇప్పుడైతే మెత్తగా ఇలా దంచుకున్న తర్వాత తెల్లగడ్డలు వేసుకోవాలి. రెండు తె రెండు తెల్లపాయలు సరిపోద్దండి. తెల్లపాయలు వేసుకొని దంచుకోవాలి. తెల్లగడ్డలు వేసి బాగా ఇలా మెదిగేదాకా మెదిగి దంచుకోవాలండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, సూపర్గా ఉంది. అన్నీ సరిపోయినాయి. నేను వేసిన మిరపకాయలు కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు కానీ కారం కానీ అన్నీ సరిపోయినాయి. సూపర్గా ఉంది పచ్చడి అయితే మాత్రం. నేను చేసిన గోంగూర పచ్చడి మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన విధానంలో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయింది కదా, గిన్నెలకు తోడేసుకుందాం. చూసారా, సూపర్గా ఉందండి గోంగూర పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పాను కదా, గిన్నెలోకి అయితే తోడేసుకుందాము.
ఈ పచ్చడి ఎండుమిరపకాయలు వేసి చేసుకుంటే రెండు మూడు రోజులైనా ఉంటుందండి పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయల పచ్చడి దోశలో కూడా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి, చేయ చేసుకొని చూడండి. మా వీడియోలు చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. చూసారు కదండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, బాయ్ అండి.